హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారం వచ్చేసి మనము బైరెడ్డిపల్లె సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ పొట్టేళ్ళ రేట్లు అయితే అడిగి చూద్దాము. బైరెడ్డిపల్లె సంత ప్రతి శనివారం ఉదయము 5 నుండి మధ్యాహ్నం 12, 1 గంట వరకు అయితే జరుగుతుంది. ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు అయితే రైతులు వ్యాపారస్తులను అడిగి వివరాలు అయితే కనుక్కుందాము. కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయాలబ్బా. మనం వచ్చేసి ఇక్కడ రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము రేటు ఎంత చెప్తాడో. మరి చూసారు కదా, చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. నా ఎంత చెప్తారు నా జత?
50 చెప్తా ఉన్నా.
జత 55,000. అది జత 55,000కి అయితే బ్రదరు చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి భారీ పొట్టేళ్ళు. షెడ్లో మేపినట్టు అన్నాయి. చూసారు కదా, చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. బైరెడ్డిపల్లి సంతలో ఈ వారం పొట్టేళ్ళు అయితే కొన్ని తక్కువే వచ్చాయి. అదే ఇట్లా అది రేట్ అయితే 55,000కి అయితే చెప్తున్నారు. పొట్టేళ్ళు చాలా బాగున్నవి. ఇంకా కొన్ని పొట్టేళ్ళు అయితే అడిగి చూద్దాము. చాలా అయితే వచ్చాయి పొట్టేళ్ళు, చూశారు కదా. ఈ షెడ్లో మేపినట్టు అన్నా? షెడ్లో మేపినట్టుయా? అదే షెడ్లో కాదు, మామూలుగానే మేపారని చెప్తున్నారు. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకొక పొట్టేలు అయితే హెవీ పొట్టేలు అయితే ఒకటి ఉంది. చూసారు కదా, చాలా హెవీగా ఉంది పొట్టేలు వచ్చేసి. ఏం చెప్తున్నారు నాది?
27.5.
27.5. 27.5 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. అదే అనమాట. ఈయన ఉన్నాయా మీ దగ్గరనా? ఉంటాయా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పునా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
లేదు, ఇంతే ఉండేది.
ఇది ఒకటేనా? అదే అనమాట. హెవీగా ఉంది పొట్టేలు వచ్చేసి, చూసారు కదా. ఓకే, ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు కూడా ఒకటి హెవీ పొట్టేలు అయితే నెల్లూరు జోడిపే వైట్ అనమాట. రేట్ అయితే అడిగి చూద్దాము.
చూస్తాను 27.5 చెప్తాను.
ఏం చెప్తారు ఇదినా? 27.5. అది 27.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు. రావచ్చు, ఒక 30 కిలోల పైన అయితే వస్తుందని అంచనా అయితే ఉంది. చాలా హెవీగా ఉంది. ఏ షెడ్లో మేపినట్టు అన్నా?
షెడ్లో అయిపోయినాయి.
షెడ్లో ఉంటాయా మీ దగ్గర ఇంకా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ మీది చెప్పు.
వేసుకున్నా. 77 77 60 20 37 36.
7760203736. ఏ ఊరు మీది?
అరకునైన పల్లె మునుబాగల దగ్గర.
ముల్బాగల దగ్గర, కర్ణాటక అంట. అర్పనాయనపల్లె ముల్బాగల దగ్గర. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాంటాక్ట్ చేయొచ్చు. హెవీగా ఉన్నాయి. ఓకే సర్లే బ్రదర్. బ్రదర్ హెవీ సైజ్ పొట్టేళ్ళు అయితే రెండు అయితే తీసుకొచ్చాడు. చూస్తారు కదా, చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు. బ్రదర్ ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది? అబ్బో, ఏం చెప్తున్నారు ఇది రేటు?
నా 40 చెప్తాను.
40,000. 40,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చాలా హెవీగా ఉంది. దాదాపు అంటే ఎన్ని కిలోలు రావచ్చు అది? ఎన్ని కిలోలు రావచ్చు ఇది?
వస్తాను, 50 కిలోలు.
50 వస్తుందా? అది 50 కిలోలు అయితే వస్తుంది అని బ్రదర్ చెప్తున్నాడు. ఇదే అని చెప్పి బ్రదర్ వెయిట్?
ఇది 25 చెప్తాను.
25,000. ఇది వచ్చేసి 25,000కి అయితే చెప్తున్నాడా?
30 కిలోలు వస్తుంది.
ఇది 30 కిలోలు. ఇంకా ఉంటాయా మీ దగ్గర? ఇదేనా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు బ్రదర్.
96 32 544 527.
96 32 544 527. ఏ ఊరు మీది?
మాది ముల్బాగల్.
ముల్బాల్, కర్ణాటక. అదే అనమాట. బ్రదర్ దగ్గర ఇంకా పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట షెడ్డు. ఓకే, రేట్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. ఓకే, మరి నెల్లూరు జోడిపి పొట్టేలు, హెవీ పొట్టేలు అయితే ఉంది. ఇది వచ్చేసి 23,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. చాలా హెవీగా ఉంది. రేట్ అయితే ఈ విధంగా అయితే ఉందబ్బా. బైరెడ్డిపల్లె సంతలో చాలా హెవీ పొట్టేళ్ళు అయితే వస్తాయి ఇక్కడ. ఇది దాదాపు అంటే 35 కిలోలు అయితే వస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. బ్రదర్ వచ్చేసి 6 హెవీ పొట్టేళ్ళు అయితే తీసుకొచ్చాడు. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. బేరం అయితే చేస్తున్నారు. రేట్ నా ఏం చెప్తారు జత నాయి?
45.
జత 45,000. అది జత 45,000కి అయితే చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు? ఒకటి 30 పైన వస్తుందా? అది 30 పైన అయితే వస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి. బ్రదర్ హెవీ సైజు పొట్టేళ్ళు అయితే తీసుకొచ్చాడు. ఒక్కోటి సింహాల మాదిరి ఉన్నాయి. అదే సింహాల మాదిరి ఉన్నాయి, చూస్తారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. ఏం చెప్తారు నా ఒకటి? ఒకటి 25,000. ఎన్ని కిలోలు రావచ్చు? ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి? 40? ఇది 40 కిలోలు వస్తాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. రేట్ అయితే 25,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. చూశారు కదా, ఒక్కోటి చాలా భారీగా ఉన్నాయి. మీ సెల్ నెంబర్ ఏమన్నా చెప్తారానా? లేదా? అదే అనమాట. ఏ ఊరు మీది? ఊరన్నా చెప్పు. పుంగనూరు రామసముద్రం అంట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా స్మాల్ సైజు మేకలు అయితే ఉన్నాయి.
ఇది ఫ్యాన్సీ.
ఫ్యాన్సీనా? ఫ్యాన్సీ అంట, చాలా చిన్నది అనమాట. ఏం చెప్తావు ఇది బ్రదర్? కట్టిందా? ఏం చెప్తున్నావు ఇది?
ఇది 8,000 చెప్తా.
8,000. అది 8,000 అయితే చెప్తున్నాడు. ఫ్యాన్సీ ఇది చిన్నది?
10.5.
ఇది 10.5. ఇది 10.5 వెయ్యికి అయితే ఇదే మేక, ఇదే గిత్త మేక అంట.
నుంచి నింపు. గిత్ మేక.
ఇది ఎంత?
10.5.
10.5 వెయ్యి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇక్కడ కూడా ఒకటి ఉంది పొడుగు చెవులది.
ఇది నింపు పొడుగు చోల్ది.
ఇది మేక, ఇది వచ్చి 10.5.
10.5.
ఏ ఊరు మీది?
పొడుగు చోల్ది.
పొడుగు చెవులది అంట. ఏ ఊరు ఉన్నా మీది?
ముల్బాల్.
ముల్బాలా. మీ సెల్ నెంబర్ చెప్పు, కావాలంటే ఫోన్ చేస్తారు. మీ ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
ఫోన్ నంబర్ తెరా తెరా.
బ్రదర్ సెల్ నెంబర్ చెప్పండి బ్రదర్.
77 06 85 07 94.
77 06 85 07 94. ముల్బాలంట బ్రదర్ది. ఇంటి దగ్గర కూడా ఇంకా మేకలు అయితే ఇలాంటివి అయితే ఉన్నాయంట. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఎక్కడ ముల్బాగల్లో మీరు?
वीडियो पकड़ता है, वीडियो पकड़ छोड़ता है।
ఇది తాలూకా ఆఫీస్ పక్కల.
తాలూకా ఆఫీస్ పక్కలోనా? అది చాన్ బాస్ అంట ముల్బాగలు తాలూకా ఆఫీస్ దగ్గర.
తాలూకా ఆఫీస్ పక్కల చాంద్ పాషా.
ఎవరైనా పోయి కాల్ చేస్తే బ్రదర్ దగ్గర ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, గొర్రెలు అయితే ఉన్నాయి. ఆ లాస్ట్ రెండు వచ్చేసి వాళ్ళు చేయబెట్టింది వచ్చి 12.5 అయితే చెప్తున్నాడు. ఆ రెండు వచ్చేసి ఇది వచ్చేసి 17,000కి అయితే చెప్తున్నాడు. ఈ విధంగా అయితే ఉన్నాయి గూడు సింధనూరి గొర్రెలు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. గొర్రెలు అయితే కూడా గూడూరి గొర్రెలు అయితే ఉన్నాయి. చాలా అయితే తెచ్చారు. ఏం చెప్పినారు ఈ జత బ్రదర్? జత ఏం చెప్పినారు?
గొర్రెని పట్టిన గొర్రెని పట్టి ఒకటి తల 8,000 నుంచి 12,000 13,000 మధ్య ఉన్నాయి.
అంటే గొర్రెలు బట్టి అదే గొర్రె సైజుని బట్టి ఒక్కోటి 8,000 కాడ నుంచి ఎంతవరకు లాస్ట్?
14.
14,000. అది గొర్రె సైజుని బట్టి 9,000 దగ్గర నుంచి అయితే 14,000 వరకు అయితే గొర్రెలు అయితే ఉన్నాయని చెప్తున్నాడు బ్రదర్. ఏ ఊరు మీది బ్రదర్? ఏ ఊరు మీది?
బయటపల్లి.
బైరెడ్డిపల్లెనా? అదే అన్నమాట. ఇదే వ్యాపారమా మీరు? మీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా ఫోన్ చేస్తారు కావాలంటే.
యూట్యూబా? 960 344 8507 07.
960 344 8507. ఇది బ్రదర్ దగ్గర ఇంకా గొర్రెలు అయితే ఉంటాయంట. నెల్లూరు జోడిపి. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. Okay, RK Telugu traveller.
RK.
ఇది 27,000కి అయితే కొన్నారంట బైరెడ్డిపల్లి సంతలో. చాలా హెవీగా ఉంది పొట్టేలు వచ్చేసి. దాదాపు అంటే ఒక 40 కిలోల వరకు అయితే రావచ్చు. చూశారు కదా, 40 కిలోల లోపలే రావచ్చు. 35 కిలోలు 40 కిలోల మధ్యలో అయితే వస్తుందని చెప్తున్నారు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. చాలా హెవీగా ఉంది పొట్టేలు వచ్చేసి. ఓకే బ్రదర్, ఇక్కడ కూడా హెవీ సైజు పొట్టేళ్ళు చాలా భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. ఏం చెప్తారన్నా ఏ జతనా? ఏం చెప్పినారు? జత 50,000కి అయితే చెప్తున్నారు. చాలా హెవీగా ఉన్నాయి. ఏ ఊరు మీదే? ఇది ఇక్కడ కూడా జత ఉన్నాయి. ఇవి ఏం చెప్పినారనా? ఈ జత 40,000. ఎన్ని కిలోలు రావచ్చు ఇవి?
50. ఇది రెండు కలిపి 50 కిలోలుగా అయితే వస్తాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, చాలా బాగున్నాయి, హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు. చూసారు కదా, చాలా హెవీ పొట్టేళ్ళు. షెడ్లో మేపినట్టు అన్నాయి, షెడ్లో మేపినారంట.
అవును.
అవుతుంది చూడు.
యాది అది మీదేనా?
జోడి.
ఇదే అని చెప్పినారనా?
జత 1,00,000 రూపాయలు.
ఈ జత 1,00,000 రూపాయలు. అబ్బా, ఇది ఒక్కొక్కటి వచ్చేసి 50,000కి అయితే చెప్తున్నాడు. జత 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఈ రెండు కలిపి జత 1,00,000 రూపాయలు. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి పొట్టేలు వచ్చేసి. ఇది అది రెండు కలిపి 1,00,000 రూపాయలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చాలా హెవీగా ఉన్నాయి పొట్టేలు. ఓకే, నా ఇయ్యనా ఉంటాయా మీ దగ్గర?
ఇవే మా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావేమోనే.
సెల్ నెంబరా?
ఉంటే మీ దగ్గర చెప్పునా నంబరు?
77 32 02 84 85.
77 32 02 84 85. అది బ్రదర్ దగ్గర ఇంకా ఇంటి దగ్గర కూడా ఉంటాయంటే ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. అన్నీ ఈ సైజే ఉంటాయా?
సైజు.
చాలా బాగున్నాయి పొట్టేళ్ళు వచ్చి. ఏ ఊరు నా మీది?
ఎం కురపల్లి, గంగవరం మండలం, మామూలు పోస్ట్.
ఎం కుర్పల్లి, గంగవరం మండలము, మామడుగు పోస్ట్, ఎం కుర్పల్లి అంట. చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. రెండు, ఇది ఒకటి వచ్చి 50,000, అది 50,000, రెండు కలిపి 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం బైరెడ్డిపల్లె సంతలో పొట్టేలు రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు కానీ కొద్దిగా అటో ఇటో అయితే ఇస్తారు. ఇది ప్రతి శనివారం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 1 గంట వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మీకైతే పెడతాను. ఓకే మరి, బాయ్.